హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఆశతో ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజున వచ్చేసి రైతు భరోసా గురించి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఒక క్లారిటీ అయితే ఇచ్చేసారండి. రైతు భరోసా విడుదల పైన వచ్చేసి ఏమాత్రం ఆలస్యం లేకుండా రైతు భరోసా విడుదల చేస్తున్నామని మనకైతే ఈ రోజునైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఏ రోజున ఎంతమందికి అయితే పడుతుంది, అలాగే మీకు ఏ రోజున అయితే వస్తుందో అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా చాలామంది అడుగుతున్నారు ఏంటంటే ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలతో పాటు కౌలు రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈసారి డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అని అడుగుతున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే మాట్లాడుకుందాం ఈరోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నులు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. ఓకేనా? వీడియోని లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత గతంలో హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా పనులు అయితే చేయలేదు. సో ఈసారి వచ్చేసి చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారు. గతంలో కూడా చాలా చోట్ల అయితే ధర్నాలు కూడా చేయడం అయితే జరిగింది. సో వాటి అన్నిటి దృష్టిలో పెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆలస్యం లేకుండా రైతు భరోసా పైన మనకైతే అప్డేట్ సీ స్వయంగా సీఎం గారు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎనిమిది నెలలైనా అవ్వలేదు, రైతన్నలకైతే రాలేదని చాలామంది బాధపడుతున్నారు. సో వారందరికీ వచ్చేసి మనకి రైతు భరోసా పైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి ఈ రోజున. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద నిధులు అనేది విడుదలైతే చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల అయిపోయిన తర్వాత మనకి డిసెంబర్ అయిపోయిన తర్వాత జనవరి రెండో తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలో ఎకరానికి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పది ఎకరాల లోపు ఉన్న రైతన్నలకైతే జమ చేస్తుంది. అంటే డెబ్బై ఐదు వేల రూపాయల వరకు అయితే ఒక రైతన్నలకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. రైతు భరోసా ఎందుకు ఆలస్యమైందంటే గత ప్రభుత్వం ఏదైతే rythu bandhu పథకం కింద డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయిందో ఆ డబ్బులు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చింది. అదేవిధంగా రైతులకైతే రెండు లక్షల రుణమాఫీ అనేది ఇప్పటివరకు అయితే ఎవరు చేయలేదు కదా. సో దాని గురించి కూడా మనకైతే రెండు లక్షల రుణమాఫీ అయితే చేసింది ఈసారి మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అని మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చే నెల నుంచి అయితే ప్రతి ఒక్క రైతన్నలకైతే డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. సో దాంతోపాటు ఇంకా ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం నేను వీడియో అనేది తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you and జై హింద్.